హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకడు కృతిని కారు వెనుక సీట్లో పడేసి తన మీదకు రాబోయాడు. కృతి బలంగా వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టింది. వాడు పెట్టిన కేకకి మొదటివాడు వచ్చాడు. ఎవరైనా ఇది ఊహించారా? కృతి కారులో నుంచి దిగి అభి దగ్గరకు పరిగెత్తింది. అభి కష్టంగా పైకి లేచి, కృతి నువ్వు మెయిన్ రోడ్ వైపు వెళ్ళు, నేను అమ్మమ్మని తీసుకుని వస్తా అనగానే కృతి వాళ్ళ వైపు చూసింది. మొదటి వాడు కోపంతో తమ వైపే రావటం చూసి కృతి అభితో అమ్మమ్మ జాగ్రత్త అంటూ పరిగెత్తింది. జోరు వాన, దారి సరిగా కనపడటం లేదు. అయినా పరిగెడుతోంది. వాళ్ళిద్దరూ తన వెనకే వస్తున్నారని అర్థమైంది. ఇంకో పది అడుగులు వేస్తే మెయిన్ రోడ్ వస్తుంది. అంతలోనే వాళ్ళల్లో ఒకడు ఫాస్ట్గా వచ్చి కృతి చేయి పట్టుకుని వెనక్కి లాగాడు. ఆ ఫోర్స్కి తను వాడి చేతిలో పడింది. వాడు ఎక్కడికి పోరి, నిన్ను వదిలే ప్రసక్తే లేదు అనగానే కృతి చేత తన్నించుకున్నవాడు వచ్చి ఏం కొట్టింది అన్నా నన్ను అంటూ కృతి చెంప మీద కొడదామని చెయ్యి ఎత్తాడు. వాడి చెయ్యి ఎవరో మెలిపెట్టగా మెలిపెట్టి గట్టిగా తిప్పటం చూసి ఎవరా అని చూస్తే ఒకడు వచ్చాడు. ఎవర్రా నువ్వు అని అడిగాడు కృతిని పట్టుకున్నవాడు. చిన్ను నా బుడ్డి, నువ్వు ఓకే కదా అని కృతిని తన వైపు లాక్కున్నాడు. కృతి ఏడుస్తూ వీళ్ళు వీళ్ళు అక్కడ అభి అమ్మమ్మ అన్నది. రిషి కృతి మొహం తుడిచి, ఇంత వాన అయ్యే వరకు గుళ్ళో ఎందుకున్నావు చిన్ను, చూడు ఎలా తడిశావో, జలుబు చేస్తుంది నాన్న అంటుంటే వాళ్ళల్లో ఒకడు రేయ్ ఎవర్రా నువ్వు, మధ్యలో దూరి నీ ఇష్టానికి ఆ పోరిని తీసుకున్నావ్ అంటూ చెయ్యి ఎత్తి కృతి నడుము పట్టుకోబోయాడు. రిషి వాడి చెయ్యి గట్టిగా నొక్కుతూ చిన్ను అందుకే లంగావోణి వద్దన్నది, బుద్ధిమంతుడైన నన్నే చెడగొట్టింది నీ నడుము, ఇంకా ఇలాంటి వెధవలు అంటూ వాడి చేతిని వెనక్కి మెలిపెట్టి కాళ్ళతో తన్నాడు. వాడి చెయ్యి చూసుకుంటూ పైకి లేచాడు. రెండోవాడు ఇలా కాదు అనుకుని తన దగ్గర ఉన్న కత్తి తీశాడు. రిషి అన్నట్లు బుడ్డోడా, ఆ డ్యాన్స్ మాస్టర్కి నా పర్ఫార్మెన్స్ నచ్చింది, నువ్వు పొద్దున్న వెళ్ళేటప్పుడు బూస్ట్ ఇచ్చావుగా అందుకే అంటూ వాడి చేతి మీద ఒక షాట్ ఇచ్చాడు. కత్తి కింద పడింది. కృతి భయం చూసి భయమేసిందా, ఐదు నిమిషాలు టైం ఇవ్వు, వీళ్ళ సంగతి చెప్పి నీ భయం తీరుస్తా అని కృతిని పైకి లేపటానికి నడుముని పట్టుకోబోతూ అమ్మో వద్దులే, అసలే ఫైట్ చేయాలి, ఎందుకొచ్చిన రిస్క్ అని కింద నుంచి లేపి అక్కడ పండ్లు అమ్మే బండి ఉంటే దాని మీద కూర్చోబెట్టాడు. కృతి జాగ్రత్త అన్నది. రిషి కత్తి తీసిన వాడిని తన దగ్గరకు లాక్కొని ఏంట్రా మరీ కత్తి కత్తా ఏం చేద్దామని చంపేద్దామనా? రేయ్ నేనింకా నా చిన్ చిన్నుగాడి నడుమే పట్టుకోలేదు, అలాంటిది నన్ను లేపితే ఎలా అంటూ వాడి కడుపులో టపటపా పంచులు ఇచ్చాడు. ఈలోపు అభి అమ్మమ్మ వచ్చారు. వాడు గిలగిలా కొట్టుకుంటూ కింద పడ్డాడు. ఇంకోడు వచ్చి రిషిని వెనుక నడుము మీద తన్నాడు. రిషి జరున్ జారి నిలదొక్కుని ఆగాడు. వాడు మళ్ళీ వెనుక నుంచి అటాక్ చేయబోతుంటే కిందికి వంగాడు రిషి. వాడు రిషిని దాటుకుని అవతల పడ్డాడు. రిషి అభి దగ్గరకు వెళ్ళి నువ్వు ఓకే కదా అన్నాడు. రిషి అభితో రే ముందు పదండి అంటూ అమ్మమ్మ చేయి పట్టుకున్నాడు. వాన అస్సలు తగ్గటం లేదు. కృతి దగ్గరకు వెళ్ళి రిషి తనకు చెయ్యి ఇచ్చాడు. కృతి బండి మీద నుంచి దిగింది. అమ్మమ్మ రిషిని చూసి అనుకుంది, అందుకే కృతి అన్నది నువ్వే తన ధైర్యమని. నలుగురు రోడ్డు మీద వరకు వచ్చారు. ఆటో వెళ్తుంటే రిషి కేక వేశాడు. ఆటో రాగానే ముందు అమ్మమ్మ ఎక్కింది. కృతి ఎక్కుతుంటే ఉన్నట్లుండి మళ్ళీ నలుగురు వచ్చారు. ఇందాకటి వెధవలు ఇంకో ఇద్దరిని తీసుకొని వచ్చారు. ఇద్దరు వచ్చి కృతిని లాగేశారు. ఇంకో ఇద్దరు వచ్చి రిషి కాళ్ళు మీద కొట్టారు. రిషి కింద పడటంతో వాళ్ళు కృతిని తీసుకొని రోడ్డు క్రాస్ చేశారు. ఆటో వాలా అభితో సార్ ముందు మీరు దిగండి అని ఇంకా ఆ పిల్ల దొరకదు. వాళ్ళు మామూలోళ్ళు కాదు అన్నాడు. రిషి ఫాస్ట్గా లేచి రోడ్డు క్రాస్ చేసి వెళ్ళి తన బెల్ట్ తీసి ఒక్కొక్కడికి వాయతీశాడు. ఆ నలుగురికి కొట్టే ఛాన్స్ ఇవ్వకుండా ఏంట్రా మీరు ఎందుకు అమ్మాయిలని చూసి రెచ్చిపోతున్నారు అంటూ బెల్ట్కి బాగా పనిచెప్పాడు. నలుగురు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. కృతి చెయ్యి చూసుకుంటే రిషి ఏమైంది అని అడిగాడు. తన చేతి నుండి బ్లడ్ కారుతుంది. అయ్యో అంటూ అక్కడే ఉన్న గట్టు మీద కూర్చోబెట్టి తన కర్చీఫ్ తీసి కడుతూ ఎలా అని ఏదో అనేలోపు ఒకడు వచ్చి రిషిని తోసేశాడు. రిషి కృతి చేయి పట్టుకుని ఉండటంతో ఇద్దరూ వెనక నుండి కిందకు పడ్డారు. అది రోడ్డు డౌన్గా ఉండటంతో ఇద్దరూ జారుకుంటూ వెళ్ళిపోయారు. రిషి ఆగుదామని ఎంత ట్రై చేసినా నీళ్ల ఫోర్స్కి డౌన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి వెళ్ళి బురదలో పడ్డారు. కింద అంతా చెట్లు, వాన ఫోర్స్ అంతగా లేదు. రిషి పైకి లేచి కృతిని లేపాడు. కృతి వాడేంటి అలా తోశాడు అనగానే ఆ వాళ్ళందరినీ కొట్టా కదా ఆనందం ఎక్కువై తోశాడు అన్నాడు రిషి చుట్టూ చూస్తూ. కృతి ఒళ్ళు చూసుకుంటూ యాక్ నాకు బురద అంటింది అన్నది. రిషి నాకైతే సెంట్ అంటుకుంది అన్నాడు. కృతి ఏయ్ ఏంటి ఈ టైంలో నీ వాగుడు? ముందు పైకి ఎలా వెళ్ళాలో చూద్దాం పద అన్నది. అంతకన్నా ముందు ఈ బురద వదిలించుకోవాలి అన్నాడు. కొంచెం వెలుతురుగా ఉంది. ఇద్దరూ ఒకరి చెయ్యి పట్టుకొని ఒకరు ముందుకు వచ్చారు. అక్కడ చీకటిగా ఉండటంతో కృతి అమ్మో ఇక్కడి వరకే వెలుగు, అదంతా చీకటి వద్దు అన్నది. రిషి కవర్లో నుండి సెల్ బయటకు తీసి టార్చ్ ఆన్ చేశాడు. రిషి కృతి చేయి పట్టుకొని టార్చ్ వెలుతురులో ముందుకు వెళ్ళాడు. పైన అభి, ఆటో డ్రైవర్, అమ్మమ్మ, రిషి వాళ్ళు పడటం చూసి అక్కడకు వచ్చారు కంగారుగా. ఆటోవాలా కిందికి చూస్తే అయ్యో అదంతా చిన్న అడవి, వాళ్ళు ఎలా వస్తారో అన్నాడు. అమ్మమ్మ అభితో పద అభి వెళ్దాం అన్నది. అభి కంగారుగా మరి కృతి రిషి అనగానే ఆమె కృతి పక్కన ఉంది రిషి. మనం భయపడాల్సిన పనిలేదు. కావాలంటే చూడు రేపు ఉదయం కల్లా ఇంట్లో ఉంటారు అన్నది. అభి అది కాదు నేను అని ఏదో అంటుంటే ఆటోవాలా సార్ అమ్మ మా అమ్మగారు చెప్పిందని కాదు కానీ ఆ అబ్బాయిని చూశారుగా ఏం కొట్టాడో బెల్ట్తో. హీరోలను సినిమాలలో చూడటమే కానీ బయట ఇదే చూడటం. మీరు వెళ్ళండి. ఆ అబ్బాయి ఎలాగైనా ఆ అమ్మాయిని తెచ్చుకుంటాడు. అయినా ఎందుకండీ భయం? ఆయనకి మాత్రం తెలీదా వాళ్ళ అడవి వాళ్ళ ఆవిడని ఎలా క్షేమంగా తెచ్చుకోవాలో అన్నాడు. అభి వాళ్ళకింకా పెళ్ళి కాలేదు అనగానే అతను అలాగా త్వరలోనే అయిపోతుంది కానీ మీరు రండి ఎక్కడ దింపాలో చెప్తే దించేస్తాను అన్నాడు. అమ్మమ్మ అప్పటికే వెళ్ళి ఆటో ఎక్కింది. అభి వచ్చి ఎక్కువగానే అతను ఆటోని పోనిచ్చాడు. వీళ్ళు వెళ్ళేసరికి మిత్ర, సుప్రజ కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్నారు. సుప్రజ వాళ్ళ అమ్మమ్మ అభి రావటం చూసి చెల్లి ఏది అని అడిగింది.
ఆమె మమ్మల్ని లోపలికి రానీ ముందు అని వెళ్ళి కుర్చీలో కూలబడింది. అభి ఫుల్గా తడిసిపోయి ఉండటంతో మిత్ర తనకు టవల్ ఇచ్చింది. అభి తల తుడుచుకుంటూ జరిగింది చెప్పాడు. అది విని సుప్రజ అంటే వాళ్ళిద్దరినీ అక్కడ వదిలేసి మీరు వచ్చేశారా అని అరిచింది. అభి అమ్మమ్మ వైపు చూశాడు. ఆమె ఏం భయం అక్కర్లేదు, రిషి జాగ్రత్తగా తీసుకొస్తాడు అన్నది. సుప్రజ ఫోన్ తీసుకుంది చేతిలోకి. అది చూసి అమ్మమ్మ ఇప్పుడు ఎవరికి, మీ నాన్నకేనా అని అడిగింది. సుప్రజ అవును, ఆయనకి తెలియాలి కదా అన్నది. అమ్మమ్మ ఏం అవసరం లేదు, ఇప్పుడు మళ్ళీ మీ నాన్న వస్తే అంతా రభస అవుతుంది అన్నది. మిత్ర ఒకవేళ రేపు మార్నింగ్కి రిషి వాళ్ళు రాకపోతే అప్పుడైనా అంకుల్కి చెప్పాలి కదా, అప్పుడు అంకుల్ ఊరుకుంటారా, ఎందుకు చెప్పలేదని మనల్నే తిడతారు అన్నది. అమ్మమ్మ అంత దాకా వస్తే నేనే చెప్తాను అన్నది. అసలు ఈ అమ్మమ్మ ఎందుకు చెప్పొద్దని అంటుందో నాకెందుకో డౌట్ వచ్చింది. సుప్రజ మిత్ర సైగ చేసుకొని సుప్రజ అమ్మమ్మ బాగా తడిసిపోయావ్, చీర మార్చుకో అన్నది. ఆవిడ లోపలికి వెళ్ళగానే అభితో మిత్ర రేయ్ ఆవిడ అంటే ఏదో పెద్దది, నువ్వు ఇంటికి వెళ్ళాక అంకుల్కి విషయం చెప్పు అన్నది. వాన తగ్గటంతో అభి మిత్రని బండి గుడి దగ్గరే ఉంది, కీస్ కృతి దగ్గర ఉన్నాయి అనగానే మిత్ర బండి కాదు ముఖ్యం, వాళ్ళిద్దరూ సేఫ్గా వస్తే చాలు అన్నది. అభి నేను బయలుదేరుతాను అన్నాడు. మిత్ర ఎలా వెళ్తావ్, నీ బైక్ అక్కడే ఉంది కదా అనగానే సుప్రజ అభి ఇవాళ ఇక్కడే ఉండు, మా డాడీ నైట్ డ్రెస్ ఉంది ఇస్తా, చేంజ్ చేసుకో, నాకు వాళ్ళిద్దరూ వస్తేనే ధైర్యం వస్తుంది అన్నది. అమ్మమ్మ వచ్చి సుప్రజ వంట చేశావా, నాకు ఆకలి వేస్తుంది అన్నది. సుప్రజ ఆ చేశా అన్నది. మిత్ర అందరికీ ప్లేట్స్ పెట్టి ఇస్తూ పాపం రిషి ఆకలిని ఆగలేడు, ఈ పూట ఏం తింటాడో అన్నది. రిషి కృతి కొంచెం దూరం నడవగానే రిషి చిన్నూ ఆకలి వేస్తుంది అన్నాడు. కృతి నాకు కూడా, ఇంకా ఎంత దూరం నడవాలో అనగానే రిషి దూరంగా ఏదో లైట్ వెలుగు కనపడుతుంది పద చూద్దాం అన్నాడు. ఇద్దరూ ఆ కనపడే లైట్ వైపు వెళ్ళారు. దగ్గరకు వెళ్ళి చూస్తే చిన్న ఇల్లులాగా ఉంది. బయట వరండా ఉంది. లోపల రూమ్స్కి తాళం వేసి ఉంది. అక్కడ పైనుంచి వాన నీళ్లు రేకుల మీద నుంచి కిందకు పడుతున్నాయి.
కృతి అక్కడికి వెళ్ళి ఆ నీళ్ళ కింద నిల్చుంది. బురద అంతా పోయింది. రిషి రెప్ప కూడా వేయకుండా అలాగే చూస్తున్నాడు. కృతి ఇవతలికి వచ్చి బట్టలు పిండుకుని అప్పుడు రిషిని చూసింది. రేయ్ ఏమైంది అంటూ చిటికేసి చిటిక వేసింది. రిషి ఏం మాట్లాడకుండా వెళ్ళి తన బురద క్లీన్ చేసుకున్నాడు. కృతి చలేస్తుంది రిషి అనగానే రిషి లోపల రూమ్కి వేసి ఉన్న తాళం చూసి దీన్ని పగలగొట్టనా అని అడిగాడు. కృతి అమ్మో వద్దులేరా, ఎవరైనా వస్తే అన్నది. రిషి ఎవరు రారు లేవే, నాకు తెలిసి ఇది డిపార్ట్మెంట్ వాళ్ళది అయి ఉంటుంది, రేపు మార్నింగ్ వస్తారు అన్నాడు. కృతి అయినా వద్దులే, ఇక్కడే కూర్చుందాం అన్నది. రిషి ఏంటి ఇక్కడ కూర్చునేది, ఇది అడవి అనగానే కృతి అమ్మో పులులు సింహాలు ఏమైనా వస్తాయా అన్నది భయంగా. రిషి అవి ఉండకపోవచ్చు కానీ పాములు తేళ్ళు ఉండొచ్చు అన్నాడు. కృతి వచ్చినప్పుడు చూసుకుందాం కానీ ఇక్కడే ఉందాం అని అక్కడ ఉన్న చైర్లో కూర్చుంది. రిషి నాకు విపరీతంగా ఆకలి వేస్తుంది అంటూ కృతి ఒళ్ళో తలపెట్టుకుని క్రింద కూర్చున్నాడు. కృతి రేయ్ లే ముందు అన్నది. రిషి తన చేతులు కృతి నడుము చుట్టూ వేసి తన వైపు చూస్తూ చిన్ను ఎందుకు నీకు రొమాంటిక్ సెన్స్ లేదు అన్నాడు. కృతి తల కొట్టుకుంటూ ఈ టైంలో ఒక పక్క ఆకలి, ఇంకో పక్క చలి, మరోవైపు నువ్వేమో పాములు అంటూ భయపెట్టి మళ్ళీ రొమాంటిక్ సెన్స్ అంట అన్నది. రిషి ఈ ఆకలి, దాహం, భయం, కోపం, సంతోషం, బాధ అన్నీ రోజూ ఉండేవే. ఈ రొమాన్స్ ఉంది చూసావా, ఇది రోజూ ఉండేదే అన్నాడు. కృతి రిషి ప్లీజ్ ఈ టైంలో కూడానా అని అడిగింది. రిషి ఏ ఏ ఈ టైం దుర్ముహూర్తం ఏమైనా ఉందా, ఒక హగ్ ఇవ్వచ్చు కదా అన్నాడు. కృతి తన దగ్గరకు వెళ్ళి రిషి ట్రై టు అండర్స్టాండ్, చిన్నపిల్లలు నయం నీకన్నా, అయినా నువ్వు నువ్వంటే అబ్బాయివి, మరి నేను ఆడపిల్లను రిషి. నాకు జరిగింది తలుచుకుంటే ఎంత భయం వేస్తుందో తెలుసా, నువ్వు కరెక్ట్ టైంకి రాకపోతే వాళ్ళు నన్ను ఏం చేసేవారో అంటూ పెద్దగా ఏడ్చింది. రిషి వెంటనే లేచి కళ్ళు తుడిచాడు. చిన్ను ఎందుకు ఏడుస్తున్నావు, నేను ఉండగా నీ మీద చెయ్యి వేస్తే దమ్ము ఎవరికి అన్నాడు. కృతి అవును నీకు ఎలా తెలుసు మేము అక్కడ ఉన్నామని అని అడిగింది. రిషి నేను ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు వచ్చాక నీకు కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు. సరే ఎటూ గుడికి వెళ్తా అన్నావు కదా అని నేను మా రూమ్ దగ్గరికి వచ్చా. అప్పుడే వాన మొదలైంది. నువ్వు ఇంటికి వచ్చావో లేదో అని కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అందుకే మీ అక్కకు చేశాను. తను మీరింకా రాలేదని చెప్పింది. అంతే నేను వెంటనే నీ దగ్గరకు వచ్చాను. నాకు బైక్ లేదు కదా, శ్రీకాంత్ ఎక్కడికో వెళ్ళాడు. అందుకే ఆటోలో వచ్చా. వాడేమో మెయిన్ రోడ్ మీద ఆపాడు. గుడివైపు వస్తుంటే నిన్ను చూసా అనగానే కృతి అసలు ఆ వెధవలు ఆ టైంలో గుడి దగ్గరకు ఎందుకు వచ్చారో, నేను ఒకడిని కొట్టాను అనగానే రిషి అవునే పెప్పర్ స్ప్రే బ్యాగ్లో పెట్టుకోమని చెప్పా కదా, మరి పెట్టుకోలేదా అని అడిగాడు. అది కాలేజీ బ్యాగ్లో ఉంది. నేను హ్యాండ్ బ్యాగ్ తెచ్చా, అది బండిలో పెట్టేశాను. రిషి అవును నాకో డౌట్, ముందు ఇద్దరే కదా ఉన్నారు ఆ ఇడియట్స్ అంతలో ఇంకో ఇద్దరు ఎలా వచ్చారు అనగానే కృతి ఏమోరా నాకు నిద్ర వస్తుంది పడుకుంటా, నువ్వు కాపలా ఉండు అన్నది. రిషి ఆ ఇందాక లిస్ట్లో నిద్ర కూడా వేసుకో, రోజూ ఉండేదే అన్నాడు. కృతి అయితే ఇప్పుడు ఏం ఏమంటావ్ అని అడిగింది. రిషి ఏమైనా మాట్లాడు బుడ్డి. ఆ నువ్వు ఎందుకు ఎప్పుడూ చే చేత్తోనే తింటావు? నేను చాలాసార్లు గమనించా, స్పూన్ ఎందుకు ప్రిఫర్ చేయవు అని అడిగాడు. కృతి స్పూన్తో తినటం కన్నా చేత్తో తినటం వలన మన చేతి వేళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఇంకా మనం ఎంత తింటామో మనకు తెలుస్తుంది. ఇంకా మనకు మనం తిన్నది బాగా జీర్ణమవుతుంది. అందుకే నేను ఎప్పుడూ చేత్తో తినటానికే ఇష్టపడతాను అన్నది. రిషి నీ బర్త్డే రోజు రెస్టారెంట్లో ఏంటి ఆ fork and spoon arrangement? Kriti దాన్ని టేబుల్ మేనర్స్, ఇంకా చెప్పాలంటే ఈటింగ్ ఎటికెట్ అన్నాడు. అంటే మనం రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు పాటించే మర్యాద. నువ్వు రెస్టారెంట్కి వెళ్తే చైర్లో ఎలా కూర్చుంటావు అని అడిగింది. రిషి ముందు చైర్ని వెనక్కి లాగి కూర్చుంటా అన్నాడు. అప్పుడు సౌండ్ చేస్తూ జరుపుతావా చైర్ని? ఆ వస్తుంది కిర్ర్ కిర్ర్ అంటూ అన్నాడు. ఆ అదే మనం రెస్టారెంట్కి వెళ్ళిన దగ్గర నుంచి తినేసి వచ్చే వరకు ఎలా బిహేవ్ చేస్తామో అదే టేబుల్ మేనర్స్. ఇక నువ్వు అడిగావు కదా ఫోర్క్ అండ్ స్పూన్ అవి ఎలా అరేంజ్ చేస్తే ఏంటి అనేది చెప్పింది.
పిక్ మీద క్లిక్ చేస్తే క్లియర్గా కనపడుతుంది. రిషి అవునే నువ్వు చెఫ్ అయ్యాక రెస్టారెంట్ పెట్టుకుంటావా? లేక పెద్ద రెస్టారెంట్లో చెఫ్గా ఉంటావా? అని అడిగాడు. కృతి ఏదో చెప్పేలోపు రిషి ఆ ఓ పనిచెయ్ ముందు చెఫ్గా జాయిన్ అవ్వు. తర్వాత నేను స్టార్ హీరో అయ్యాక Kriti group of hotels and restaurants పెడదాం ఏమంటావ్ అని అడిగింది. కృతి ఓకే ఓకే కానీ name Rishi group of hotels and restaurants అని పెడదాం అన్నది. రిషి నా పేరు ఎందుకు నీదే పెడదాం అన్నాడు. కృతి సరే మరి నీ ప్లాన్ ఏంటి? రిషి గ్రాడ్యుయేషన్ అయ్యేలోపు డ్యాన్స్, కరాటేలలో పర్ఫెక్ట్ అయ్యి నెక్స్ట్ యాక్టింగ్లో కూడా శిక్షణ తీసుకుంటా. సినిమాల్లో ట్రై చేసుకోవడమే అన్నాడు. కృతి మరి మన పెళ్ళి? అని అడిగింది రిషి జుట్టు లాగుతూ. రిషి అవునే ఇవాళే గుళ్ళో ఈ విషయం గురించి అడగాలనేగా వెళ్ళావ్ ఏమైంది అని అడిగాడు. కృతి ఎక్కడ అభిగాడు తోకలాగా నేను ఎటు వెళ్తే అటు వస్తుంటే కనుక్కోలేదు అన్నది. రిషి ఏ పాపం వాడిని అలా అనకు తోకా గీకా అని అన్నాడు. కృతి రిషి రేపు మనం వెళ్ళేసరికి మా నాన్న ఉంటే ఆయనకు ఏం చెప్తావ్ చెప్తావ్ అని అడిగింది. రిషి ఇది మరీ బావుంది. నేను ఏమీ నిన్ను లేపుకుపోలేదు. నేను ఎందుకు ఆయనకు సంజాయిషీ ఇస్తాను అన్నాడు. కృతి అబ్బా అది కాదు నేను అనేది. మా డాడీని చూసి నన్ను అక్కడే వదిలి వెళ్తావా లేక అని అంటుంటే రిషిని కోపం రాదంటే చెప్తా అన్నాడు. కృతి నాకు కోపం రప్పించదనేదే చెప్పు అన్నది. రిషి ఆ. ఏముంది అంతా అయిపోయింది మామ ఇంక నీకు సెకండ్ ఆప్షన్ లేదు. నేను నీకు దిక్కు అంటా. కృతి చిరు కోపంగా చూసి ముక్కు మీద ఒక్కటి ఇచ్చింది. రిషి అబ్బా ఏం కొట్టావే అంటూ ముక్కు రుద్దుకున్నాడు. కృతి చైర్లో నుండి కిందకు దిగి కూర్చొని రిషిని ఇలా రా అంటూ చేతులు చూ చూపింది. రిషి వచ్చి తన్ని హగ్ చేసుకున్నాడు. కృతి కూడా తనని గట్టిగా హగ్ చేసుకుంది. రిషి కృతి మెడ మీద ముద్దు పెట్టాడు. కృతి కళ్ళు మూసుకొని రిషి అంటూ తీయగా పిలిచింది. రిషి నవ్వు నువ్వు అలా పిలవమాకే నిజంగానే తప్పు జరుగుతుంది అని తన పెదవులను అందుకున్నాడు. కృతి కూడా సహ సహకరించింది. ఎంతసేపు అలా ఉన్నారో రిషి నెమ్మదిగా తన పెదవులను వదిలి, నిద్ర వస్తుంది అన్నావ్ పడుకో అని కృతిని గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. కృతి పడుకుంటే తన నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని నవ్వాడు. కృతి రేయ్ ఎందుకు నవ్వుతున్నావ్ అని అడిగింది. రిషి ఇప్పుడు చిక్కావ్, ఏంటే మధ్యాహ్నం నీ నడుముని పంపి టెంప్ట్ చేస్తున్నావ్ అంటూ నడుము మీద గిచ్చాడు. కృతి రిషి చేతులు విడిపించుకుంటుంటే నా నుంచి తప్పించుకోవడం అంత ఈజీ కాదు అన్నాడు. కృతి బుద్ధి తక్కువై గుడికి వచ్చా అన్నది. రిషి అదేంటే అన్నాడు. మరి రాకుంటే ఆ వెధవలు వెంబడించేవారు కాదు. నీకు శ్రమ, నాకు నీతో ఈ పాట్లు ఉండేవి కావు అన్నది. రిషి నవ్వుతూ ఇంక గొడవ చేయను పడుకో అనగానే కృతి రిషి గుండెల మీద తలపెట్టి రిషి టైం ఎంతైంది అన్నది. నేను వాచ్ పెట్టుకోనుగా అన్నాడు. కృతి ఎప్పుడు తెల్లవారుతుందో ఎప్పుడు వెళ్తామో అంటూ ఏదో చెప్పుకుంటూ చూసేసరికి రిషి నిద్రలోకి వెళ్ళిపోయాడు. కృతి నవ్వుకుంటూ తన బుగ్గలు చిన్నగా లాగి love you so much love you so much రా అని కళ్ళ మీద ఊదింది. నెమ్మదిగా చేతులు విడిపించుకుని రిషిని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. తల్లి దగ్గర పడుకున్న చిన్న బాబులా కృతిని చుట్టుకొని పడుకున్నాడు. రిషికి మెలకువ వచ్చి చూశాడు. కృతి తన్నే చూస్తుంది. తెల్లారుతోంది. రిషి సారీరా నేను పడుకున్నా నువ్వు అసలు పడుకోలేదా అని అడిగాడు. కృతి నవ్వుతూ చిన్న బాబులా నువ్వు నా ఒళ్ళో పడుకుంటే నేను ఎలా పడుకుంటాను అని సరే పద పద తెల్లారిపోతుంది అన్నది. రిషి లేచి కృతిని పైకి లేపి గట్టిగా కౌగిలించుకొని I love you అని నుదుటిన ముద్దు పెట్టాడు. కృతి సేమ్ టు you అన్నది. ఇద్దరూ బయలుదేరారు. కొంచెం దూరం వెళ్ళగానే పైకి రూట్ కనపడింది. చాలా మెట్లు ఉన్నాయి. కృతి అమ్మో అవన్నీ ఇప్పుడు ఎక్కాలా అన్నది. రిషి తప్పదు అన్నాడు. సగం ఎక్కగానే కృతి ఇంక నా వల్ల కాదు బాబు అన్నది. రిషి తనని ఎత్తుకొని చేతుల్లోకి తీసుకుని ఎక్కేశాడు. పైకి వచ్చి దించాడు. కృతితో మేడం ఫ్రీగా ఏమీ కాదు, అడిగినప్పుడు అంతా ముద్దులివ్వు అనగానే కృతి రాత్రి చాలానే ఇచ్చా దానికి దీనికి చెల్ అన్నది. రిషి ఓయ్ అది ఫైటింగ్ చేసినందుకు నువ్వు ఇచ్చిన ఫీజు అన్నాడు. కృతి వెవ్వే అంటూ వెక్కిరించింది. సుప్రజ గడియారం ఏడు గంటలవ్వగానే వాళ్ళ అమ్మమ్మతో ఏమే ముసలి, మేం ముగ్గురం రాత్రంతా పడుకోకుండా మేల్కొని ఉంటే నువ్వు హాయిగా గురకపెట్టి నిద్రపో పడుకున్నావు. చెల్లి వాళ్ళు ఇంకా రాలేదు, నాకు భయం వేస్తుంది, మేం వెళ్తాం అక్కడికి అన్నది. ఎక్కడికి అని వినిపించి చూస్తే కృతి రిషి నిలబడి ఉన్నారు. మిత్ర, సుప్రజ, అభి ముగ్గురు వెళ్ళి ఇద్దరిని వాటేసుకున్నారు. ఐదుగురు నవ్వుకున్నారు. అమ్మమ్మ అమ్మమ్మ నేను చెప్పానా రిషి ఉండగా భయపడక్కర్లేదని అన్నది. కృతి అమ్మమ్మ ఆకలి దంచేస్తుంది, ముందు టిఫిన్ చెయ్యి అనగానే ఆమె వెళ్ళింది. కృతి రిషితో చాణక్య ని నీకు డ్రెస్ తెమ్మని చెప్పు, ఇక్కడే స్నానం చేసి తినేసి వెళ్దు అన్నది. అభి ఓకే గేస్ నేను వెళ్తా ఇంకా అనగానే కృతి ఎక్కడికి, నువ్వు కూడా తినేసి వెళ్ళు అన్నది. అభి లేదులేవే వెళ్ళాలి అని రిషికి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. కృతికి స్నానం చేసి వచ్చేసరికి చాణక్య డ్రెస్తో రెడీగా ఉన్నాడు. రిషి వెళ్ళు అన్నీ రెడీ చేసి వచ్చా అంటూ బాత్రూమ్ చూపించింది. రిషి రెడీ అయ్యి వచ్చేసరికి అమ్మమ్మ ఇడ్లీలు పూరీలు రెడీ చేసింది. రిషి అమ్మ బాబోయ్ ఇన్నా నా వల్ల కాదు అన్నాడు. మిత్ర, సుప్రజ, అమ్మమ్మ కలిసి బలవంతంగా తనకు తినిపించారు. రిషి ఫుల్ తినేసి ఇంత హెవీ ఫుడ్ అరగాలంటే నేను ఇవాళ జిమ్లో ఇంకో అరగంట ఎక్స్ట్రా టైం స్పెండ్ చేయాలి అన్నాడు. అమ్మమ్మ దానికే మా ఆయన అయితే కనీసం రెండు డజన్ల ఇడ్లీలు తక్కువ తినేవారు కాదు అన్నది. రిషి నవ్వుతూ సరే ఇంక నేను వెళ్తాను అని లేచాడు. కృతికి ఎవరూ చూడకుండా ఫ్లయింగ్ కిస్ ఇచ్చి అందరికీ బాయ్ చెప్పి వెళ్ళాడు. రిషి అటు వెళ్ళగానే మిత్ర, సుప్రజ కృతికి చెరో వైపు చేరి ఇప్పుడు చెప్పు ఏం చేశారు ఇద్దరూ కలిసి రాత్రి అని అడిగింది. హే హే హైఫై ఇచ్చుకున్నారు. కృతి అంతా అయిపోయింది మీరు డాడీతో మాట్లాడి పెళ్ళి ఫిక్స్ చేయించండి, నాకు అయితే ఫుల్ నిద్ర వస్తుంది అన్నది. సుప్రజ అంటే రిషి అసలు నిద్రపోనివ్వలేదన్నమాట అనగానే కృతి అవునక్క అస్సలు అన్నది. మిత్ర అక్కో ఇది కొంచెం కూడా సిగ్గుపడటం లేదు అనగానే కృతి నేను కేవలం రిషి దగ్గరే సిగ్గుపడతా, మీ దగ్గర ఎందుకు అనేసి వెళ్ళి బెడ్ ఎక్కి రిషికి కాల్ చేసింది.